డ్యూటీ అయితే మార్నింగ్ ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి దాకా నుండి డ్యూటీ అయితే అయితే సాంబార్ అన్నం దద్దోజనం పెడతారు.
తిరుపతిలో అయితే మామిడికాయలు కోసిస్తారు కదండి, భలే ఉంటాయి అవి. చూసారు, గుడి దగ్గరకు వచ్చేసాం. శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం. మాకు స్లిప్ ఇచ్చారు. శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్లో పడింది. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra Ammayi.
First day అయితే ఆఫీస్ డ్యూటీ పడిందండి గేట్ దగ్గర. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, గేట్ దగ్గర ఆఫీస్ డ్యూటీ పడింది, ఏం చేసాము ఏంటి అన్నది. డ్యూటీ అయితే మార్నింగ్ ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి దాకా నుండి డ్యూటీ అయితే సెవెన్ అవర్స్ అనమాట డ్యూటీ. మేము ఒక అవర్ ఎక్కువ చేసాం. నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు రాలేదని ఒంటి గంట దాకా ఉన్నాం. భోజనానికి అయితే వచ్చామండి. విష్ణు నివాసంలో మధ్యాహ్నం సాయంత్రం కూడా పెడతారు, అందరికీ పెడతారు, వచ్చిన వాళ్ళందరికీ. ఇక్కడైతే సాంబార్ అన్నం దద్దోజనం పెడతారు. నేనైతే సాంబార్ అన్నమే తిన్నాను, దద్దోజనం వేయించుకోలేదు. భోజనం చేసేసి అయితే ఇంకా డ్యూటీ అయిపోయింది కదా, బయట తిరుగుదామని బయటకు అయితే వచ్చాము. తిరుపతిలో కొన్ని గుళ్ళు ఉంటాయి, ఫేమస్ గుళ్ళు. అందులో గోవిందరాజస్వామి వారి టెంపుల్ ఒకటి. ఆ గుడి అయితే చాలా బాగుంటదండి. ఇంకా అదే విష్ణు నివాసం, అందులోంచి వచ్చాము ఇప్పుడు బయటికి. గోవిందరాజస్వామి అంటే మన వెంకటేశ్వర స్వామి గారు అన్నయ్య గారండి, ఆయనదే గుడి.
తిరుపతిలో అయితే మామిడికాయలు కోసిస్తారు కదండి, భలే ఉంటాయి అవి. చూసారు, గుడి దగ్గరకు వచ్చేసాం. శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్తున్నాము. పైన చూసారా, మా ఆకులు భలే వేసారు, ఎండకట్ట తగలకుండాను. చుట్టూరు షాప్స్ ఏనండి, మన దగ్గర డబ్బులు ఉండాలంటే కొనుక్కుంటా ఎన్ని షాప్స్ ఉన్నాయో. ఈ గుడి అయితేనండి పన్నెండవ శతాబ్దంలో కట్టిన గుడి, ఎప్పుడుదో పాత గుడి అన్నమాట. క్రీస్తు శకం పదకొండు వందల ముప్పైలో అయితే రామానుజం గారిచే ప్రతిష్ఠింపబడిందంట. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. గుడి లోపలికైతే ఫోన్స్ కట్ట ఎలా చేయరండి గుడి లోపలికైతే. గుడి మేము దర్శనం చేసుకుని వచ్చేసాము. గుడి అయితే ఎలా ఉందంటే ఎప్పుడుదో పాత గుడి కదా, ఎంత బాగుందంటే నా ఇది వన్ ఆఫ్ the favourite గుడి అయిపోయింది. లోపలికి వెళ్ళగానే చూడగానే నాకైతేని పాత గుడేమో ఇంకా నేను మాటల్లో చెప్పలేను, నాకు అంత ఆనందం కలిగింది లోపల గుళ్ళోకి వెళ్ళగానే. అంత ప్రశాంతంగా ఉంది లోపల. కానీ ఖాళీ లేదండి బాబు, చాలా జనం ఉన్నారు లోపల. లైన్ లోనే చాలా సేపు ఉండిపోయాం గుడి అంతాను.
సేవకి వచ్చిన వాళ్ళకి
కంపల్సరీగా ఒక రోజు అయితే గోవిందరాజ స్వామి వారి ఆలయంలో అయితే సేవ పడుతుందంట. మాకు ఎప్పుడు పడుతుందా అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను నేనైతేని. ఇక్కడ ఆల్రెడీ చాలా మంది ఉన్నారు సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు. వాళ్ళకి లోపల డ్యూటీ పడిందంట, సేవ డ్యూటీ. చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు. మాకెప్పుడు దొరుకుతుందో ఈయనకి సేవ చేసే భాగ్యం. మేమైతే ఇక్కడ ఏనుగులు చూసాము. రెండు ఏనుగులు ఉన్నాయి. రెండు ఏనుగులు చాలా పెద్దగా ఉన్నాయండి ఆ ఏనుగులు అయితేని. ఏనుగులు దేని చూడగానే అందరూ చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు. వాటిని చూడగానే కూడా చేతులెత్తి నమస్కారం చేయాలనిపించేలా ఉన్నాయి అవి.
అవైతే
మనల్ని ఆశీర్వదిస్తున్నాయి కూడా. ఆయన టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. టెన్ రూపీస్ తీసుకుంటే ఆశీర్వాదం ఇస్తుంది అది.
ఇప్పుడైతే స్వామివారిని మనస్ఫూర్తిగా అయితే దర్శనం చేసేసుకున్నాము. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము విష్ణు నివాసం దగ్గరికి. ఇంకా నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు ఇంకా డ్యూటీలో ఉన్నారనమాట. వాన అయితే పడిందండి ఆ రోజు నైట్ అంతా వాన కురుస్తూనే ఉంది. మేము మా మార్నింగ్ అయితే మళ్ళీ సెకండ్ డే అనమాట ఇది. సెకండ్ డే అయితే మాకు స్లిప్ ఇచ్చారు. శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్లో పడింది తిరుచానూరు. ఇంకా ఈ ఆనందం ఆగలేదనమాట, ఆవిడ దగ్గరికి వెళ్తున్నామని మార్నింగే రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయాము సేవ చేయడానికి. మాతో పాటు రాలి వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళ టీము మేము కలిపి ఒకే గుళ్ళో పడాము శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్లోని. మేము అందరం కలిసి అయితే బయలుదేరాము. మనకు బస్సు కూడా ఉంటుంది అనమాట తీసుకెళ్ళడానికి. బస్సు అయితే మా కోసం వచ్చి వెయిట్ చేస్తుంది. వరుసగా అందరం అయితే బస్సు ఎక్కేసాము. ఇంకా బస్సు టైమింగ్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం రా ఒకవేళ తిరిగి వచ్చింది లేట్ అవుతే వాళ్ళ బస్సు వెళ్ళిపోతుందంట, ముందే చెప్పారు. మేము వన్కి వస్తాము, వన్కి మీరు వచ్చేయాలి, లేదంటే బస్సు వెళ్ళిపోతుంది అని వీళ్ళే చెప్పేశారనమాట. ముందు మన ఛార్జీలు పెట్టుకుని మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అయితే ఇది ఫ్రీ అనమాట, దేవస్థానం వాళ్ళు పెట్టిన బస్సు సేవ వాళ్ళ కోసం. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి దగ్గరికి రాగానే ఒక ఆవిడ ఇంకా టిఫిన్ ఇంకేముంది మా దగ్గర సూపర్ ఉంటుంది రండి రండి అని పిలిచిందని టిఫిన్ చేయడానికి కూర్చున్నాము. దోశ యాభై రూపాయలు తీసుకుంది. దోశ యాభై రూపాయలు తీసుకుంటాం కూడా ప్రాబ్లం కాదు, టేస్ట్ అయితే ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. మా వాళ్ళు టీ తాగుతా ఆగారు.
ఇక్కడ బోర్డు అయితే ఉంది చూడండి.
శ్రీ పద్మావతి అమ్మవారి అమ్మవారి గుడి అది తిరుచానూరు. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము గుడి లోపలికి. అందరూ సేవ వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం అనమాట. డ్యూటీ ఎక్కడెక్కడ పడుతుంది, లోపల గర్భగుడిలో పడితే బాగుండు అని అనుకుంటూ వెళ్తున్నాం. ఎందుకని లోపలికి అయితే వచ్చాము. పైకి రాగానే అయితే కనిపించి ఆపారనమాట.
మాకైతే ఒక పోలీస్ ఆయన
ఆపి సేవ వాళ్ళు మీ స్లిప్ ఉంది కదా, స్లిప్ ఇస్తే ఆయన చూసి ఎవరెవరు ఎక్కడ ఏం చేయాలని ఆయనే డిసైడ్ చేశారు. చేతి మీద రాసి ఇచ్చారు. నాకైతే స్కానింగ్ దగ్గర పడింది. వాళ్ళ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాళ్ళ బ్యాగ్స్ స్కానింగ్కి పంపాలి. వాళ్ళు స్కానింగ్ లో వాళ్ళు చూస్తారనమాట. ఫోన్స్ కట్ట ఉంటే తీసేసుకుంటారు. ఇంకెక్కడే పడింది నాకు సేవ అయితే. వీళ్ళందరూ వెళ్తున్నారు. బ్యాగ్స్ ఉంటే స్కాన్ చేసి పంపాలన్నమాట.
మాకైతే
అయితే ఏడు గంటల నుంచి ఒంటి గంట దాకా అయితే డ్యూటీ అండి. మా డ్యూటీ అయితే చేసేసాము. లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాను. లోపలికి అయితే ఫోన్స్ అలౌ చేయరు. మామూలుగా బయట నుంచి అయితే వీడియో తీసాను అనమాట. ఇప్పుడైతే ఒంటి గంట అయింది కదా, భోజనం చేద్దామని వెళ్తున్నాం అనమాట. ప్రతి గుడి దగ్గర భోజనం పెడతారండి ఇక్కడ తిరుపతిలోని. మ్యాక్సిమం గుళ్ళన్ని దగ్గర భోజనం అయితే పెడతారు. ఇంకా ప్రతి గుడి దగ్గర మేము సేవ అయిపోతే మధ్యాహ్నం అయితే అక్కడే భోజనం చేసేస్తాము. ఆ భోజనానికి అయితే వచ్చాము. బస్సు డ్రైవరే చెప్పారు ఒంటి గంట అయిన తర్వాత భోజనం చేసేసి ఉండండి, త్వరగా వచ్చేయాలి అని. తిరుచానూరులోనే ఫుడ్ అంతా రెడీ అవుతుందంటండి. మనకు పక్క పక్కన గుళ్ళన్నిటికి ఈ ఊళ్ళో ఫుడ్ రెడీ చేసి ఆ గుళ్ళన్నిటికి పంపుతారంట. ఇప్పుడైతే నేను సరదాగా ఆకులు వేద్దామని ఆకులు తీసుకుని వేస్తున్నాను అనమాట. మాతో సేవకు వచ్చిన వాళ్ళందరూ కూర్చున్నాం అనమాట. ఇప్పుడు భోజనానికి అయితే కూర్చున్నాము. ప్రసాదం అయితే పెట్టారు. ప్రసాదం, కొబ్బరికాయ పచ్చడి, కూర, ఇంకా రైస్ వేసుకుని అలా అయితే అయిపోయింది. మా వాళ్ళు సేవకు వచ్చిన వాళ్ళు అందరూ కూర్చున్నారు అన్నమాట వరుసగాను. బస్సు ఇంకా రాలేదు, వన్ థర్టీ అయింది. ఆయన చెప్పారు కానీ ఆయనే లేట్గా వచ్చారు, ఇంకా రాలేదు. ఇంకా బయట అయితే కూర్చున్నాము. ఆయన టూకి వచ్చారు. టూకి రాగానే ఇంకా బస్సు ఎక్కి రూమ్కి అయితే వెళ్ళాము. చూసారా కొండలు, ఆకాశం భలే ఉంది చూడటానికి.
ఇంకా లా
రూమ్కి వెళ్ళగానే ఫ్రెష్ అప్ అయితే అయిపోయి దగ్గరలో అయితే కోదండ రామాలయం ఉందంట. దూరం అన్నారు, ఆటో ఎక్కాలి అన్నారు. కానీ ఏంటంటే గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. మధ్యలో అయితే వీళ్ళు కోలాటం చేసుకుంటూ ఊరేగింపు జరుగుతుంది. మాకు అది దర్శనం కూడా దొరికింది, ఊరేగింపు దర్శనం. తర్వాత అయితే గుడి దగ్గరికి వచ్చేసాం కోదండ రామాలయంకి. గుడి కూడా ఇది ఇది కూడా ఎప్పుడుదో, ఇక్కడ మ్యాక్సిమం గుళ్ళన్నీ ఓల్డ్ గుళ్ళే ఉంటాయి. గుడి లోపలికి అయితే వెళ్ళిపోదాము. సరే, ఆ రాయి కూడా ఎప్పుడుదో పాత రాయి. మనకు రామాలయం అంటే రాముల వారి పక్కన ఆంజనేయ స్వామి ఉంటారు, కానీ ఈ గుళ్ళో ఆంజనేయ స్వామి లేరు, రామ రాముల వారే ఉన్నారు, ఆంజనేయ స్వామి లేరు. ఇందుకే ఎదురుగుండా గుడి కట్టారంట. ఆ గుడిలో ఆంజనేయ స్వామి ఉంటారు. రామాలయం ఎదురుగుండా ఆంజనేయ స్వామి గుడి చూసారా. మాకైతే ఇలా గడిచిందండి. ఫస్ట్ డే సెకండ్ డే సేవ అయితే ఇలా అయింది. మ్యాక్సిమం అన్ని గుళ్ళు అయితే కవర్ చేసేసాము, దర్శనం అయిపోయింది. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.